అందరికీ నమస్తే అండి. ఈరోజు చిలకలూరుపేటలో టీడీపీ, బీజేపీ, జనసేన కలిపి ప్రజాగళం అనే ఒక బహిరంగ సభను నిర్వహిస్తున్నాయి. ఆ సభ ఎవరైనా ఎంతమంది జనం వచ్చారు అని అడగాల్సిన పని లేదు, సక్సెస్ అయిందా లేదా అని ఆలోచించాల్సిన పని లేదు. మూడు పార్టీలు కూడా ఆ సభను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అలాగే ప్రధాని మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పది సంవత్సరాల తరువాత వస్తున్న వే ఒకే వేదిక మీదకి రావడం కాబట్టి, అలాగే ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత మూడు పార్టీల పొత్తు కన్ఫర్మ్ అయిన తరువాత పెట్టిన మొట్టమొదటి బహిరంగ సభ కాబట్టి జనం బీభత్సంగా వచ్చారు. ఎంతమంది ఎన్ని లక్షలు అని అడగాల్సిన పని లేదు. అది మొత్తం మూడు వందల ఎకరాలు. మూడు వందల ఎకరాల ప్రాంగణంలో అక్కడ పార్కింగ్ కోసము, ఇతరత్ర సౌకర్యాల కోసము, వాళ్ళు వీళ్ళు ఉండడం కోసము ఒక నూట ఇరవై నూట ముప్పై ఎకరాలు పక్కన పెట్టినా మిగిలిన ప్రాంగణం అంతా కూడా జనంతో నిండిపోయింది. సో దాదాపుగా ఐదు లక్షలకు పైగానే వచ్చారు. ఇంకా ఎంతమంది అనేది నేను ఖచ్చితంగా లెక్కేసి చెప్పలేను, మనం ఇప్పుడే చెప్పలేం. కాస్త మనకి ఈరోజు నైట్కో రేపు మార్నింగ్కో రకరకాల వర్గాల ద్వారా రిపోర్ట్స్ వస్తాయి. అక్కడికి వెళ్ళిన పోలీస్ రిపోర్ట్స్ కానీ, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కానీ, పార్టీల రిపోర్ట్స్ కానీ, ప్రతిపక్ష పార్టీలు చెప్పే రిపోర్ట్స్ కానీ ఇవన్నీ వస్తాయి. సో నేను యాక్చువల్లీ నేనైతే సభకి వెళ్ళలేదు, కానీ నేను ఈరోజు ఒంగోలు ఒంగోలు నుంచి రిటర్న్ రావాలి, విజయవాడ రావాలి. కానీ మధ్యలో సభ ట్రాఫిక్ అది ఇది ఉందని తెలిసి నేనేం చేశానంటే చీరాల వెళ్ళా. చీరాలలో అక్కడ కాస్త పని ఉంటే అక్కడ కాస్త పబ్లిక్తో అది ఇది ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడి అటు నుంచి చీరాల మీదుగా బాపట్ల వచ్చా. బాపట్ల నుంచి ఈ రోడ్డు మీదుగా పొన్ను పొన్నూరు మీదుగా వచ్చా. ఎందుకంటే చిలకలూరుపేట వెళ్ళామంటే ట్రాఫిక్లో ఇరుక్కుపోతాం. అక్కడ ట్రాఫిక్లో ఇరుక్కుపోయామంటే మనకి ఖచ్చితంగా ఇబ్బంది, ఆ ట్రాఫిక్లో ఆగిపోతాం. ఎందుకంటే సభకి చిలకలూరుపేటకి అటు ఒంగోలు వైపు ఒక పదిహేను కిలోమీటర్లు, ఇటు గుంటూరు వైపు ఒక పన్నెండు కిలోమీటర్లు, అక్కడ నుంచి అటు చీరాల వైపు ఆ రోడ్లో ఒక పన్నెండు కిలోమీటర్లకు పైగా ట్రాఫిక్ జామ్ అయిందంట. సో అదే చెప్తున్నారు చాలా చోట్ల. నేను కూడా కొంతమంది అక్కడ ఉన్న స్టాఫ్ని వాళ్ళని వీళ్ళని పార్టీల వాళ్ళని కనుక్కుంటే చాలామంది ట్రాఫిక్లో కూడా ఇరుక్కుపోయారు. ఈవెన్ మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఫోటోలు వీడియోలు పెడుతున్నారు, అన్న మేము ట్రాఫిక్లో ఇరుక్కుపోయాం, అన్న మేము పలానా చోట ఉన్నాం, ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఇక్కడ ట్రాఫిక్ ఉంది, ఇక్కడ ట్రాఫిక్ ఉందని చెప్తున్నారు. సో జనం ఆ వేదిక వద్దకు హాజరైన వాళ్ళు ఒక ఐదు లక్షల మంది ఉంటే అటు ఇటు ఓవరాల్గా ట్రాఫిక్లో ఇరుక్కుపోయిన వాళ్ళు కూడా లక్షల్లోనే ఉంటారు. వేలాది వాహనాలు ట్రాఫిక్లో ఉన్నాయి.
నేనైతే ఆ సేఫ్ జోన్ వేరే రూట్ నుంచి వచ్చేసాను అనమాట. నేను వారంలో మూడు నాలుగు రోజులు తిరగాల్సి వస్తుందండి, ఫీల్డ్ తిరగాల్సి వస్తుంది. రేపు పొద్దున్న ఇంటర్వ్యూలు చేస్తున్నాం, నెక్స్ట్ వీక్ నుంచి ఇంటర్వ్యూ స్టార్ట్ చేస్తున్నాం, లైవ్ ఇంటర్వ్యూ స్టార్ట్ చేస్తున్నాం. సో అప్పుడు కూడా ఇంకా ఎక్కువ తిరగాల్సి వస్తుంది. సో ఏదైనా సరే ఎక్కడున్నా నేను ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే కంటెంట్ ఇవ్వడం అయితే ఆపను, ఎప్పుడు అప్పుడు అప్డేట్స్ ఇవ్వడం అయితే ఆపను. సో చిలకలూరుపేట సభకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం అయిపోయింది. మేబీ నేను ఈ వీడియో చేస్తున్నప్పటికీ ఆరు గంటలు కరెక్ట్గా ఆరు గంటలకు రికార్డ్ చేశా. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ ముగింపులో ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారని నన్ను అడగొద్దు, నేను ఆ మాటలు విని నవ్వాలో ఏడవాలో తెలియలా. ఎందుకంటే పాపం ఐదేళ్ల కిందట ఇదే చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోదీ గారిని బీభత్సంగా తిట్టారు, బీభత్సంగా టార్గెట్ చేశారు. అయితే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు కాబట్టి ఎప్పుడు ఎవరితో స్నేహం చేయాల్సి వస్తుందో తెలియదు. కాబట్టి అదే చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోదీ గారిని ఈరోజు ఆకాశానికి ఎత్తేశారు, బీభత్సమైన భజన చేశారు. నరేంద్ర మోదీ గారి భజనలో ఆరితోయారు, అసలు మునిగిపోయారు చంద్రబాబు నాయుడు గారు. నరేంద్ర మోదీ వ్యక్తి కాదు, శక్తి, దేశాన్ని ప్రగతిలో నడిపిస్తున్నాడు, దేశంలో అది ఇది ఒకటేమిటి ఎన్ని మాటలు చెప్పాడో చంద్రబాబు గారు ఈరోజు. నరేంద్ర మోదీ గారిని పొగడని పొగట్టలేదు ఈరోజైతే. అంటే ఈ ఐదేళ్ల ఆకలి, ఐదేళ్ల దాహం మొత్తం తీర్చేసుకున్నారు. నరేంద్ర మోదీ గారు ఎదురైతే తను ఏదైనా పొగడాలనుకున్నాడో అవన్నీ కూడా పొగిడేశాడు. సో దీన్ని వైసీపీ వాళ్ళు విమర్శిస్తారు, ఏమయ్యా ఐదు సంవత్సరాల కింద నువ్వే కదా అన్నావు నరేంద్ర మోదీ అలాంటోడు ఇలాంటోడని, ఇప్పుడు నువ్వే పొగిడావని విమర్శిస్తారు. రాజకీయం అంటే అంతే, ఎప్పుడు ఎవరితో స్నేహం చేయాల్సి వస్తుందో, ఎప్పుడు ఎవరిని పొగడాల్సి వస్తుందో, ఎప్పుడు ఎవరిని తిట్టాల్సి వస్తుందో తెలియదు. ఐదేళ్ల కిందట ఇదే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని విమర్శించారు, బీభత్సంగా అవినీతి జరుగుతుంది, లోకేష్ అలా చేశాడు ఇలా చేశాడని. సో ఇప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ గారు టీడీపీ కలిపి పొత్తు పెట్టుకున్నారు. సో రాజకీయాల్లో ఏదైనా జరుగుద్ది, ఏదైనా కామనే. సో అందుకే మనం ఒక పార్టీకి విరుద్ధంగా ఉన్నామని మరీ చెలరేగిపోయి మరీ బీభత్సమైన విమర్శలు చేయకూడదనమాట. సో అది చంద్రబాబు నాయుడు గారి రాజకీయ అనుభవంలో ఎందుకో ఆయనకు తెలుసో లేదో కానీ సరే అదంతా పక్కన పెడితే పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ కూడా కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. అసలు ఈయన సీఎం కాదు సారా వ్యాపారి, సీఎం కాదు సారా వ్యాపారి ఈయన. లిక్కర్ ఒక లక్ష పదమూడు వేల కోట్ల విలువైన లిక్కర్ వ్యాపారం చేసి ఎనభై వేల కోట్ల లెక్కల్లో చూపుతున్నారు. జీఎస్టీ ఎగ్గొట్టారు పదివేల కోట్లకు పైగా, అలాగే ఇసుక వ్యాపారంలో భారీగా దోచుకున్నారు అని ప్రభుత్వం మీద విరుచుకుపడ్డారు పవన్ కళ్యాణ్ గారు. సో ఇది యాజ్ అన్నావు ఇప్పుడున్న అప్డేటు. నేను ఇంకొంచెం డీటెయిల్డ్గా మళ్ళీ ఈ నైట్ మొత్తం సభ అంతా అయిపోయిన తర్వాత ఓవరాల్ రివ్యూ ఒకటి వీడియో పోస్ట్ చేస్తానన్నమాట. Thank you.